రామా.
ఇద్దరు పీలగలను చంపుతారని ముందుకు 3 అడుగులు ఎంగల భోగం కలవతి ఏమన్నది, నాదా మనకు పాపం తలగద్దు, మన కత్తికి రక్తం అంటద్దు. ఏడుగురు కటికొల్ల చేతుల పెట్టేదుంటే కనకాలమ్మ బండ మీద కరకర కరకర గొంతులు పోతారు, పీడ పోతుంది, కోడి కూతుంది అన్నది. నా రాజాన రాజు రోయే గడగడగడగడ గాత పెట్టిండు గోవర్ధన మహారాజు. కలము చేత పట్టిండు, కాగితం చేత పట్టి ఏడుగురు కటికొల్లకు ఉత్తరాలు రాసిండు. ఓరి కటికిలారా, మా కొడుకు కాదు మా బిడ్డ కాదు, వాళ్ళని తీసుకుపోయి ఉర్రంగా కనకాలమ్మ బండ వీన కారండ పడివి లోపల కరకర గొంతులు కొయ్యవని అగ ఉత్తరాలు పంపంగానే కరగూర సత్యమ్మ కొడుకులు ఏడుగురు కటికొల్లు ఉత్తరాన్ని పలపల చదువుకున్నారు. పుట్టడు పుల్ల కత్తులు నూరుకున్నారు. కదలకుంట కత్తి కడుపుల్ల పెట్టుకొని, వర్లకుంట కత్తి వర లోపల పెట్టుకొని ఏడుగురు కటికొల్లు ఇక్కడి దగ్గర లోగిళ్ళ బేటికి పోతామని. అయ్యో లోగిళ్ళ బేటికి రావో దేవుడు,
లోగిళ్ళ వేడికి రావో దేవుడా,
అయ్యో లోగిళ్ళ బేటికి రావో దేవుడా, అయ్యో వాళ్ళు వస్త ఉన్నారు రా నారాయణ.
అయ్యో లోగిళ్ళ వేడికి రావో దేవుడా, వాళ్ళు వస్త ఉన్నారు నారాయణ.
లోగిళ్ళ వేటికచ్చిర్రు, రాజుకు దండం పెట్టిర్రు, కలవతికి దండం పెట్టంగానే ఓరి కొడుకులారా కటికిలారా, ఇద్దరు పోలగళ్ళు ఉన్నారు లోగిళ్ళ లోపల గొరగొర గొంతుక మనంగానే ఏడుగురు కటికొల్లకు కొయ్యి కొయ్యి అంటే కన్న తలు సర్వము కోసిటోళ్ళు కటిక వాళ్ళు. ఏడుగురు కటికొల్లు పిలగల్ల బేటికచ్చిర్రు. కన్న కొడుకులు సుమిత్ర మహారాజు ఆ బిడ్డ రత్న వెళ్ళింది. గొరగొర గొరగొర గుంజుకుంటారు. వారి తొండారెక్కాలు బట్టి ఓ దేవుడు,
దండారే కాలు బట్టి ఓ దేవుడా,
నా ఇద్దరు పిల్లగల్లా నారాయణ,
ఇద్దరు పిల్లగల్ల నారాయణ,
నా పిల్లగల్ల పట్టుకొని ఓ దేవుడు,
పిల్లగల్ల పట్టుకొని ఓ దేవుడా,
ఓరి గొర్ర గొర్ర గుంజుకొని ఓ దేవుడా,
గొర్ర గొర్ర గుంజుకొని ఓ దేవుడా,
గొర్ర గొర్ర గుంజుకొని ఏడుగురు కటికొల్లు ఎట్టంపడ గుంజుకొని పోతుంటే కన్న తండ్రి ముఖం చూస్తున్నారు. నాయనా నీ వంద వంచనురా, కటికొల్ల చేతుల పెట్టవు నాయనో, ఈ ఏడుగురు కటికొల్లు మా ప్రాణం తీస్తారా నాయన, మా జీవనం తీస్తారా. నువ్వు కనలేదా పెంచలేదా పెద్ద చెయ్యలేదా, ఇన్ని రోజుల సంధికెళ్ళి పావురంగా చూసుకున్నావు నాయనో. ఇయ్యల్ల పాపకారి కలవతి ఎత్తినాక మా ప్రాణం తీయదలుసుకున్నావా అని చేతులు జోడించి కన్న తండ్రికి ఇద్దరు పిల్లగళ్ళు దండం పెట్టినా పాపకారోడు వాడు మందులున్నోడాయే. ఓరి కటికి లాలయ్య పొరగల్ల ముఖం నాకరవడద్దు, తీసుకుపోయి కరకర కరకర గొంతులు కొయ్యమన్నారు. వాళ్ళు ఏడుగురు కటిక వాళ్ళు ఓ దేవుడు,
ఏడుగురు కనుక వాళ్ళు ఓ దేవుడా,
నా ఇద్దరు పిల్లగల్ల నారాయణ
ఇద్దరు పిల్లగల్ల నారాయణ,
ఒంటిగీర నాగబండి కట్టుకున్నారు. జానడు తాడు బెత్తడు మిగులంగా వెనక రెక్కలు గుంజి కట్టుకొని ఇద్దరు పిల్లగల్లను ఆగో బయలుపోతా ఉండ్రు ఓ దేవుడా.
అయ్యా బయలుపోతూ ఉండు ఓ దేవుడా.
అయ్యో వాడాలు దాటబట్టే నారాయణ,
అయ్యా వాడాలు దాటబట్టే నారాయణ.
ఓరి మేడాలు దాటబట్టే ఓ దేవుడు,
అయ్యా మేడాలు దాటబట్టే ఓ దేవుడా.
అయ్యో మేడాలు దాటబట్టే ఓ దేవుడా.
అయ్యా మేడాలు దాటబట్టే ఓ దేవుడా.
ఓరి అడవి తవ్వలు తవ్వలు పట్టేనా,
అడవి తొవ్వలు రోతములు పట్టేరా.
అడవి తవ్వలు తవ్వలు పట్టేనా.
అడవి తొవ్వలు రోతములు పట్టేరా.
కారండ పడివి లోపల కనకాలమ్మ బండున్నది. బండ వేడి కట్టిర్రు, ఇద్దరు పిల్లగల్ల కాళ్ళ కట్లు ఇడిసీరు, చేతుల కట్లు ఇడిసీరు. ఇద్దరు పిలగళ్లను బండ వీరేసి, ఓరి కొడుకులారా మీ ప్రాణం తీసుడు ఖాయం, మీ తల్లినే తలుసుకోని మీ తల్లినే తలుసుకోని ఇష్ట దైవాన్ని తలుసుకోమన్నారు. ఇద్దరు పిలగళ్ళు కాదే ఓ బండ వీర ఒరిగనా ఓ దేవుడా. నీలారి కన్నే నీ కనుడు గంగొడ్డు నిండనే అవ్వా, మమ్మల్ని ఎందుకు కన్నవేవో. కానీ నాడు అవ్వ మమ్మల్ని పురిటి గుంట లోపల మా పొంటిగా విసికి పొందలేస్తే మాకీ బాధ ఉండపోనే అవ్వో. సెల్లె ముఖం అన్నగాడు చూస్తున్నాడు, అన్నగారు ముఖం సెల్లె చూస్తున్నది. కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. ఓ నాయనా గోవర్ధన మహారాజా, వారి ఎల్ల పరాయోని వైపోతివా, నువ్వు ఉండి లేని సబంధం అయిపోయ నాయనా. నాయనా గోవర్ధ మహారాజా, ఓ వనీలారి గండే మా ప్రాణం పోతున్నది, ఎవరి పాదాల కాడి కత్తున్నవా అని. వారి ఇద్దరు పిల్లలు చూడు ఓ దేవుడు,
ఇద్దరు పిల్లలు చూడు ఓ దేవుడా.
నా ఇద్దరు పిల్లలు చూడే ఓ దేవుడు,
ఇద్దరు పిల్లలు చూడు ఓ దేవుడా.
నా బండ వీర ఒరిగినారు నారాయణ,
బండ మీద ఒరిగినారు నారాయణ.
ఓరి బండ వీర ఒరిగినారు ఓ దేవుడా.
బండ మీద ఒరిగినారు ఓ దేవుడా.
వాళ్ళు ఓలారి కళ్ళ కూర నారాయణ,
ఓలారి కళ్ళ కూర నారాయణ.
ఓలారి కళ్ళకు ఒలుపుతున్నారు దుఃఖం, నీలారి కళ్ళకు నిలుపుతున్నారు. కలకల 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 కన్నీరు తీస్తున్నారు. ఏడుగురు కటికోళ్ళు కళ్ళతోటి చూసిరు. ఆ అడవిల్లు ఏమన్నది, ఏగో అడవిల్లా ఆ కన్న కొడుకు అయ్యలారా కడికిలారా ఇక మా ప్రాణం దిగింది, సావంటే సంబరం ఉన్నది, బతుకంటే బాధలున్నాయి అన్నారు. ఏడుగురు కటికొళ్ళు ఖడ్గాలు చేతబట్టి వాళ్ళు గోవింద గోవింద రో గోవింద అంటున్నారు.
గోవింద గోవింద రో గోవింద అంటున్నారు.
ఓరి గోవింద గోవింద రో గోవింద అంటున్నారు.
గోవింద గోవింద రో గోవింద అంటున్నారు.
అయ్యలారా ఓరి గడగడ గంటలు రో గంటలు పెట్టేనా, వాళ్ళు కడగాలల్లా రో చేతులు పట్టేనా.
గడగడ గాథాలు రో గాథలు పెట్టారా. కడకలల్లా
గోవింద గోవింద రో గోవింద అంటున్నారు.
గోవింద గోవింద రో గోవింద అంటున్నారు.
ఈ అటువంటి ఏడుగురు కటికొల్లు కడగాలు చేత వంటి గడగడ గడగడ గాత పెట్టి ఏనాడు మరణం చేయబోతున్నదో ఆకాశం మొదలు పడుతున్నది, భూదావర బుగ్గటిల్లుతున్నది, నాగలోకం నాట్యం చేస్తున్నది. పిలగల్ల ఏడుపు ఆగో బండవీన ఏనాడు పరమాత్మని యాజేసి బండవీన ఒరిగిర్రో పిలగల్ల ఏడుపు పరమాత్మునికి మాల్యమైతున్నది. పరమాత్మ లోకాల శంకరుడు కళ్ళతోడి చూసిండు. ఓ బిడ్డ మీకు సావెక్కడదే, బతుకంటే బాధలున్నాయి బిడ్డ, మీకు కట్టవన్నది ఇంకా కొన్ని రోజులు ఉన్నాయి బిడ్డ, మీకు సావు లేదా అని ఏడుగురు కటికొల్లు కొట్టే కత్తుల విన పిరకడు బండారి కొట్టంగానే కొట్టేటి బరిగత్తులు చేతుల్లో మటమాయమాయి పిలగల్ల మెడల పూల దండలు పడుతున్నాయి నా తల్లులాలో. ఏడుగురు కటికొల్లు బిడ్డ ముఖం చూసిర్రు, కొడుకు ముఖం చూసిర్రు. భారీ కొడుక, ఎంతో మందిని మరణం చేసిన, పచ్చి బాలంతల పసిపిల్ల తరుణ మరణం చేసినాం కొడుక, ఎంతో మంది ప్రాణం తీసినాం కానీ మిమ్మల్ని చంపాలంటే మా తరం అయితే లేదు. కాకిని కొట్టి కాదని పిత్తం, లేని కొట్టి లేదని పిత్తం. కొడుక ఈ తోవ పట్టుకొని ఏ రాజ్యం అన్న ఏ దేశం అన్న బయలుదేరి అమ్మా అని ఈ ఊళ్ళో మాత్రం మళ్ళీ అడుగు పెట్టకుర్రని ఆ ఇద్దరు పిల్లగళ్ళకు చెప్పి ఏడుగురు కట్టుకొల్లు ఇద్దరు పిల్లగళ్ళను సాగదోలేరు. ఏడుగురు కట్టుకొల్లు చేరవచ్చిర్రు. ఏడుగురు కట్టుకొల్లు మాటేసి ఎగో లేని దొరకబట్టి లేని రక్తం పట్టుకొని లేని కనుగుడ్లు పట్టుకొని ఆగో కలవతి బేటి కట్టిర్రు. కలవతి చేతుల్లో పెడితే ఇక ఇద్దరు పిల్లగళ్ళు కథమైపోయారు. అగో పిల్లగళ్ళ పీడ వేయింది, కోడి కూసింది అని కలవతి అక్కడ సంబరపడుతున్నది.
నాడివి లోపల ఇద్దరు పిల్లలే అమ్మా. అన్న మొక్కము చెల్లలు తండు చెల్ల మొక్కము అన్నలు తండు అన్నా.
చెల్లే
మన ఏమి రాతలాయే అన్నా, మన ఏమి గీతలాయే అన్నా. పాపకారి కలవాతి చూసినవ మన మీద పగబట్టి మన బాపుకు ఓటికి 2 7 ముచ్చట్లు ఎక్కువ చెప్పి కట్టి గొల్ల చేతుల మనల పెట్టెనా. ఏ ఊరికి పోదామురా అన్నో, ఏ రాజ్యం మనం వెళ్ళిపోదామన్నా. అన్న సుమిత్ర రాజా ఎన్నాళ్ళు ఎన్నేళ్ళోయమ్మా
ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో, బతుకులు
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో ఈ బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మ
ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో ఈ బానిస బతుకులు.
అన్నా సుమిత్ర రాజా అద్దాల ఆకులు వేసి ఆకుల్ని కత్తారించి పేగుల్ని దారం వేసి పెనమూలే కడుపును మార్చి ఓగా కై కాలుతున్నారు
చిన్నారి తమ్ములు
పొద్దోలే గుంగుతున్నారు చిన్నారి
చిన్నారి తమ్ములు
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళోయమ్మా ఈ బాలల బతుకులు
ఇంకెన్నడు మారాలున్నాయో
ఆ పొద్దుకు ముందర వేసి మేడలు మిద్దెలు ఉడిచి బాసల్లు తోమి తోమి చేతికి తాగులు వాడి సలిబువ్వకు సాకిరి
గీతాలు వాడి చిన్నారి తమ్ములు
సారు నీళ్ళ కెదిరి
చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో ఈ బానిస బతుకులు.
ఆ గాసానికి అల్లాయ్యా మేసను గాడికి రోలితే ముసిగేసి మెంతుల ఒళ్ళు నీరాయి కరిగి మరిగి స్లాబాయి నీడానిచ్చిందో
చిన్నారి తమ్ములు
సాగుకు దగ్గర
చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో ఈ బానిస బతుకులు.
రింగు రోడ్ల కాడ అల్లరి అద్దెల కాడ రెండు సార్లు బూటు బాలీసు చిల్లరకై చేతులు
అల్లరి అదేలా కాడ రెండు సార్లు రండి అంటూ చేసి చిన్నారి తమ్ములు
చిల్లుల బతుకైపోయిందా
చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో ఈ బానిస బతుకులు.
ఆ మట్టి వాములు తొక్కి సాంజల దోసాలుగా పోసి గుడ్డోలే ఇటుకలు పట్టీలకు అవి రాయి ఊరూరా తిరుగుతున్నారు
చిన్నారి తమ్ములు
కునుకోలే గాలుతున్నారు
చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో ఈ బానిస బతుకులు.
తప్పు సాసరులతోటి కుప్పి గంతులు వేసి ఒరై కొరై అన్నా గాని ఒల్లంచి దుఃఖము వేసి ఓటల్లా మీట
చిన్నారి తమ్ములు
అసలాగా మాడుతున్నాడే చిన్నారి తల్లులు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో ఈ బానిస బతుకులు.
ఆ రామా నువ్వే రామా
రామ అయోధ్యపతి రామ
ఆ రామ నువ్వే రామ అయోధ్యపతి రామ.
ఓ అన్న సుమిత్ర రాజా అన్న నాగాగలైతాంది అదో నడవతరమైతే లేదు రాన్నా.
చెల్లే చెల్లే
కారండ పడిని లోపల నన్ను నీకెక్కడ దాకా తీసుకుపోతావన్నా. గత్తేలో ఊరు గల్లబడుతుంది, ఆ ఊళ్ళకు మనం కొంగు పట్టుకొని పోదామే అన్నయ్యా. అవ్వలాల మీళ్ళ పొంటి మీ ఇద్దరు అన్న చెల్లెల తన్ను దానం వేసే తలుడు దానం వేయిండ్రి, ధర్మం వేసే తలుడు ధర్మం వేయిండ్రి.
అమ్మా దానం చేసే
తల్లులారా
దానం చేసే తల్లులారా దానం ఉంటే చెయ్యరవ్వా.
దానం చేసే
తల్లులారా తన ఉంటే చెయ్యరవ్వా.
దానం చేసే తల్లులారా దానం ఉంటే చెయ్యరవ్వా.
దానకర్త తాగబోడు సూది ముల్లే ఆగబోదు.
దానకర్త తాగబోదు సూది ముల్లే ఆగబోదు.
అవలాలా మేము బుచ్చగల్ల వచ్చింది. అందుకే అంటారు వాళ్ళు ఓడలైతే ఓడలు వాళ్ళు అయితే రాదు కింకడైతాడు కింకడు రాదైతాడు. ఉన్ననాడు నవ్వరాదు మానవుడు లేనాడు ఏడవ రాదు కలిపి దేవుడు కావడి కుండలతో సమానమన్నారు. ఒక్క మక్క గింజ వంద గింజ భూమి మీద పడితే ఒక్క గింజకు 1000 గింజలు ఉడతాయి. అవలారా మీరు ఎలా ఐదో భవదానం చేస్తే మీ కడుపులో ఉంటే కొడుకుల బిడ్డలకు పరమాత్ముడు 1000 సాయం చేస్తాడవ్వా. అవ్వా ధనం చేసే తల్లులారా ధనముంటే చెయ్యరవ్వా. ధనం చేసే తల్లులారా ధర్మం చేసే తల్లులారా ధర్మముంటే చెయ్యరవ్వా. ధర్మం చేసే తల్లులారా దానకర్త తాగబోడు సుది ముల్లే ఆగబోదు. దానకర్త తాగబోడు
సూది ముల్లే ఆగబోదు దానకర్త తాగబోడు.
సూది ముల్లే ఆగబోదు. దానకర్త తాగబోడు.
సూది ముల్లే ఆగబోదు దానకర్త తాగబోదు.
ఓ పరమాత్మ మా రాత పాడగాను తల్లి లేరల్లమైపోతివి తల్లి లేరల్లమైపోతివాని. అయ్యో ఎలా రాసిన రాత ఎత్తిన తప్పబోదు. ఎలా రాసిన రాత
ఎడిన బాబోదు ఎలా రాసిన రాజా
రాసిన రాత కడిగిన తప్పబోదు. కాలా రాసిన రాత
కడిగిన బాబోదు కాల రాసిన రాజా.
తల్లెంతో వినాదో బ్రహ్మెట్లా రాసినాడో తల్లెంతనో వినాదో.
బ్రహ్మెత్త రచినాదో తల్లెత్త నమినాదో.
భగవంతుడై రాధ కుమారు రాధలే పాయన దేవుడా.
అయ్యో రామ నివే రామ అయోధ్యపతి రామ రామ నివే రామ.
అన్న ఎల్లలు రావంగా ఏడు సింతల పల్ల లోపల ఆగో ఏనాడు గనకనే ఇల్లు విరిగితే ఆగో ఇంటి దానం వేసిండ్రు, దానం వేసినలకు దండం పెట్టిండ్రు. అవ్వ మీ రుణములని మేమిద్దరం పడిపోతున్నాము, మళ్ళీ ఎన్ని రోజులకు మీ రుణము తీర్చుకుంటామా అని ఇద్దరు పిల్లలు రావంగా కరుణాల పుట్ట కంచర్ల మర్రి మర్రి కిందికి వచ్చినారు ఆ పిల్లలు,
మరి కింది కట్టారు ఆ పిల్లలు,
మర్రి కిందికి వచ్చినారు ఆ పిల్లలు.
ఊరు పది కిందికి
మరి కింది కట్టారు ఆ పిల్లలు.
ఆ ఇద్దరు పిలగళ్ళు కారండ పడవిల కచ్చటళ్లకు ఒక పొద్దు ఊకింది. అన్న మనం ఏ రాజ్యం పోతాం, ఏ దేశం పోతాం? తల్లిదండ్రులు చచ్చి మేనమామలు ఉండాలంటారు, మన మేనమామలు లేరా? నాన్న బాంధువులు లేపాయిరి,
మనకెవ్వరు లేరు.
నాన్న బలగం మనకు లేదే, మనం ఎక్కడికి వేన మన గుచ్చగాళ్ళ తెరవే. ఇదే అడవి లోపల పొద్దు ఊకుతుంది, మనం వండుకుందామని వాళ్ళు ఇద్దరు పిలగళ్ళు ఊడలతోని మర్రి ఊరేలుకున్నది, పంగలతోని మరి పడవృక్షం ఉన్నది, మర్రి కింద ఆగో కర్ణాల పుట్టున్నది. ఆగో అటువంటి కర్ణాల పుట్టకాడ ఇద్దరు పిలగళ్ళు వండుకున్నారు. ఓ తల్లులాలో పిలగళ్ళు ఆకలాకలు అనుకుంటా బయలుదేరి అగో వచ్చి ఆ మర్రి చెట్టు కింద ఏనాడు వండుకున్నారు. కన్న తల్లిని యాది చేసుకుంటా బాబా నీలారి గన్య మమ్మల్ని కని భూమి మీద ఎత్తివి, మా కట్టం చూడపోతివి, మా సుఖం చూడపోతివి, కరికాకుల పాలు చేసే కాలం వచ్చిన వారి కరుడు గంగొడ్డు నిన్ననే మమ్మల్ని ఎద్దు కన్నవవ్వా అని పిలగళ్ళు ఏడుచుకుంటా చెట్టు కింద ఏనాడు వండుకున్నారో సచ్చిపేర కన్న తల్లి నీలారి గన్నే. ఒరి కన్న తల్లి రోగాలు చూసేనా, కన్న తల్లి రోగాలు చూసేనా, ఏమని మాటలైతేనా?
జీవాత్మ
అలనాడు కన్న తల్లి నీలారి గన్య చచ్చిపోయినాడు. ఆ కన్న తల్లి జీవి పరమాత్ముని లోకాల శంకరుని పాదాల దగ్గర అమరజ్యోతి అయి ఉన్నది. అమరజ్యోతి అయి పరమాత్ముని కళ్ళ ముందట తండ్రి లోకాల శంకర, ఆనాడు నా పిలగల్ల కొరకు నేను మరణమైపోయిన తండ్రి, నేను కనియేవు లాభం కనకేవు లాభం, నా ఇద్దరు పిలగళ్ళు అడిగి పాలయ్యరు తండ్రి. నా ఇద్దరు పిలగళ్లను నేను ఎర్రని రక్తాన్ని చెల్లను సర్వాలు చేసి అగో నా పిలగళ్లను సవరచన చేయపోతి నా పిలగళ్ళ దగ్గర నేను పోతానని జోడించి దండం పెట్టింది ఆ తల్లి నీలారిగన్నే. సచ్చిపేర కన్న తల్లి ఆత్మలేసింది, పరమాత్మునికి దండం పెట్టింది. పరమాత్ముని పాదాల కాడ అమర జ్యోతై ఉన్న తల్లి ఆత్మ దండం పెట్టిన పిలగల్లాలను చూడపోతి, పాలను చూడపోతి, నా పిలగళ్ళ దగ్గర పోయెత్త తండ్రి లోకాల శంకరుని దండం పెట్టంగానే ఆ బిడ్డని కళ్ళ చూసిండు.
సెలవు పెట్టు తండ్రి,
ఓ బిడ్డ నీలారిగన్న నువ్వు సత్యవంతురాలవే, ఇద్దరు పిలగళ్ళ కొరకు బిడ్డ నువ్వు మరణమైపోయినవు, వాళ్ళ ఆలన చూడలే వాళ్ళ పాలన చూడలేదన్నావు, బిడ్డ నీకచ్చిన బాధ ఏమి లేదు, సరే మధ్యన బిడ్డ పోయి రమ్మా అని దీవనార్తి పెట్టంగా సచ్చిపేర కన్న తల్లి ఆత్మ అంతురాన తిరుక్కుంట కొడుకుల దగ్గర నీ కొడుకును కళ్ళ చూస్తున్నది, బిడ్డను కళ్ళ చూస్తున్నది. పండుకున్న పిలగలను కళ్ళ చూసేటళ్లకు, పండుకున్న పిలగలను కళ్ళ చూసేటల్ల కొడుక మీ ముఖం అంతా తల్లిపోయింది, మీ మాట పడి బిడ్డ నీ ముఖం అంతా తల్లిపోయింది.
ఈ 7 పొద్దులకు ఒక్క పొద్దు బుక్కెడు బోధింటారు కావచ్చు అని ఆ కన్న తల్లి ఏమనుకున్నది, నేను ఎర్ర రక్తాన్ని తెల్లని సర్వాలు చేసి ఏనాడు చక్కగా పెంచి పెద్ద చేయపోతి 21 దినం నాటికి నేను మరణమైపోతి అని కన్న తల్లి అగో టేకుటాకు డొప్పలు చేసింది. కుశవులంటే సనువురు బట్టి సచ్చిపేర కన్న తల్లి నీలవ్వ ఆగో టేకుటాకు డొప్పల్లా ఓ దేవుడు,
ఇయ్య టేకుటాకు డొప్పల్లా ఓ దేవుడా,
అయ్యో టేకుటాకు డొప్పల్లా ఓ దేవుడా, అయ్యో పాలన్న విండబట్టే నారాయణ,
టేకుటాకు డొప్పల్లా ఓ దేవుడా, అయ్యా పాలన్న విండవట్టే నారాయణ.
నా ఇద్దరు పిల్లగాళ్ళు పాలు తాగి అడవి లోపలనే బతుకుతారా అని సచ్చిపేర కన్న తల్లి టేకుటాకు డొప్పలు తీసుకొచ్చి పాలు వాళ్ళని ఇద్దరు బందుకు పెట్టింది. పాలు పెట్టింది కన్న తల్లి అంతురాల తిరుగుతున్నది. బాలవాసన పైగొన్నా అటువంటి కర్ణాల పుట్ట లోపల బాలవాసన పసిగొన్న పుట్ట లోపల కర్ణాల పుట్ట లోపల వాళ్ళ తలాప్కే ఉన్నది. ఆ కర్ణాల పుట్ట పుట్ట లోపల నాగన్నా నా పాలవాసన పసిగొన్నడు రో అయ్యే.